స్పీకరు, మేము పార్టీ వదిలిపెట్టిపోతాం, నాకు మంత్రి పదవి కావాలంటావు కదా నువ్వు రేపు. అంటే నీకు పదవులు ఇవ్వడమే కాంగ్రెస్ పార్టీ పనిగా పెట్టుకున్నదా? నాయకులారా, ఆలోచన చేయండి. కాంగ్రెస్ పార్టీలో ఉన్న పెద్దలారా, మీరు ఆలోచన చేయండి. ఇలాంటి సంస్కృతి కాంగ్రెస్ పార్టీకి చాలా ప్రమాదకరం. కాంగ్రెస్ పార్టీ అంటే నాయకులను తయారు చేసేటువంటి ఒక ఫ్యాక్టరీగా కాంగ్రెస్ పార్టీకి పేరుంది. ఈరోజు వలసవాదులు, పెట్టుబడిదారులు ఈ విధంగా పార్టీలోకి ఇష్టం వచ్చినట్లుగా ప్రవేశించి ఇదే పార్టీని నమ్ముకొని సంవత్సరాల తరబడిగా పనిచేస్తున్నటువంటి కార్యకర్తలని పక్కకు నెట్టేసి ముందుకు పోతుంటే మీరు కేవలం చూస్తూ, మీరు ఏ విధమైన స్పందన లేకుండా వాళ్ళకు ప్రియారిటీ ఇచ్చుకుంటూ కార్యకర్తలు అవమానపడతా ఉంటే, కార్యకర్తలు పక్కకు పోతా ఉంటే, కార్యకర్తలను పట్టించుకునే పరిస్థితి లేని వాతావరణం ఏర్పడుతున్నప్పుడు కార్యకర్త పరిస్థితి ఏంది, కార్యకర్త మనోవేదన ఏందనేది మీరు ఆలోచన చేయరా అని చెప్పి నేను పార్టీ పెద్దలను ప్రశ్నిస్తా ఉన్నా, నేను కోరుతా ఉన్నా. ఒకే కుటుంబానికి ఇన్ని అవకాశాలు ఇవ్వడం న్యాయం? నేను అడుగుతా ఉన్నా కార్యకర్తలను, అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులను. నేను జవాబు చెప్తా ఉన్నా, ఈ పెద్దపల్లి నాది, మాది, ఈ పెద్దపల్లి మాది. ఈ పెద్దపల్లి ప్రాంతం మీద మాకుంది మమకారం. మేము ఇక్కడ పుట్టాం, ఇక్కడ పెరిగాం. ఇక్కడ రేపు మేము చేస్తే మమ్మల్ని, మా శవాన్ని ఇక్కడ కాలబెడతారు. ఇది మాది పెద్దపల్లి, మా పెద్దపల్లి మీద మాకు మమకారం ఉంటది. సంవత్సరాల తరబడి మీ చేతుల్లో ఉన్న పెద్దపల్లికి ఏం చేశారు మీరు? సంవత్సరాల తరబడి మీ చేతుల్లో ఉన్నటువంటి పెద్దపల్లిని ఏం చేశారు? వెంకటస్వామి గారు అంటే మాకు గౌరవం ఇవాళ ఉంది. ఎందుకుంది అంటే ఎంతో కొంత ఈ పెద్దపల్లి పార్లమెంట్కి ఏమైనా చేసిందంటే వెంకటస్వామి గారు. ఇలా వెంకటస్వామి గారికి రాజకీయ వారసులం, ఒరిజినల్ రాజకీయ వారసులం మేమే, మీరు కాదు. మీ కుటుంబం కేవలం వెంకటస్వామి గారి ఆస్తికి మాత్రమే వారసులు. మీరు రాజకీయ వారసులు కాదు. కేవలం పెట్టుబడిదారు రూపం ఎత్తి పెట్టుబడులు పెట్టుకుంటూ రాజకీయంగా కష్టపడినటువంటి కార్యకర్తలను పక్కకు నెట్టేసి అవకాశాలు తీసుకొని మాలాంటి వాళ్ళ ఉసురు పోసుకుంటున్నారు. ఇది మీకు మంచిది కాదు. ఇప్పటికైనా నేను ఆ కుటుంబానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీకు ప్రకటింపబడినటువంటి టికెట్ను మీరు వెనకకు తీసుకోండి. స్థానికంగా కష్టపడినటువంటి కార్యకర్తకు ఇచ్చే విధంగా మీరే ప్రయత్నించండి. అలాగే నేను పార్టీ పెద్దలను కోరుతా ఉన్నా, మీరు ఏదైతే ప్రకటన చేశారో ఈ ప్రకటనను పునఃసమీక్షించుకోండి. లేదంటే ఈ పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి పనిచేసినటువంటి వ్యక్తిగా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా రేపు ఏప్రిల్ మొదటి వారంలో శుక్రవారం 5 తారీఖున న్యాయ పోరాట దీక్ష పెద్దపల్లి హెడ్ క్వార్టర్లో చేపట్టబోతా ఉన్నాం.
ఈ రోజు శ్రీధర్ బాబు గారి ఆలోచనకు వ్యతిరేకంగా మా శాసనసభ్యులందరి, ఈ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఐదు మంది శాసనసభ్యుల ఆలోచనకు వ్యతిరేకంగా తీసుకున్నటువంటి నిర్ణయాన్ని పునః సమీక్షించుకోవాలని చెప్పి నేను పార్టీ పెద్దలను కోరుతా ఉన్నా. అది మాత్రమే కాదు, ఒకవేళ ఈ కార్యకర్తకు వచ్చుడు, లేకపోతే వరప్రసాద్ సచ్చుడు, ఇంతే, ఇక వేరే లేదు. ఇది పెద్ద మనుషులందరి ఆలోచన, పెద్ద మనుషులందరూ కూడా ఈ విషయాన్ని తెలియజేయడం జరిగింది. ఇక ఇంతకన్నా మాకు ప్రత్యామ్నాయం ఏం లేదు, ఇంతకన్నా మేము ఇంకా వెనకకు పోయేది కూడా ఏం లేదు. ఇంకా అయిపోయింది. మా ఆత్మాభిమానానికి దెబ్బ కొట్టిన తర్వాత రేపు రాబోయే రోజుల్లో 2026 తర్వాత పార్లమెంట్ లో పునర్విభజన అయితే మాకు రిజర్వేషన్ ఉంటుందో తెలియదు, ఉండదో తెలియదు. ఇది మాకు చివరి పోరాటం కాబట్టి కార్యకర్తలకు అవకాశం ఇవ్వాల్సిన సమయం. ఇలా నియోజకవర్గం అంతా కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలిచినప్పుడు, ప్రజలంతా కాంగ్రెస్ కు మద్దతుగా నిలబడుతున్నప్పుడు, మరి కార్యకర్తకు అవకాశం ఇవ్వాల్సినటువంటి అనుకూలమైన సమయం ఇదే. కాబట్టి పార్టీ పునరాలోచన చేసి అభ్యర్థిని మార్చి మాకు అవకాశం కల్పిస్తే సరే, లేదనంటే న్యాయ పోరాట దీక్షకు సిద్ధం అవుతా ఉన్నాం. ప్రజల మధ్యలోనే మా పోరాటం ఉంటుంది. ప్రజల క్షేత్రంలోనే మా పోరాటంలో మేము ఈ ప్రజల మధ్యలోనే న్యాయాన్ని తేల్చుకుంటామని చెప్పి, మీరు ఒకవేళ పార్టీ పెద్దలు పునఃసమీక్షించకపోతే ప్రజల మధ్యలోనే న్యాయాన్యాలను మేము తేల్చుకుంటామని చెప్పి మరి ప్రెస్ మీట్ ద్వారా మిత్రులందరికీ తెలియజేస్తా ఉన్నాం.